News 24 teluguకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నంద్యాలలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా కొన్ని ఏరియాల్లో చైల్డ్ లేబర్లను గుర్తించి వారి వివరాలు సేకరించి వారికి బాల కార్మిక వ్యవస్థ గురించి అవగాహన కల్పిస్తూ పిల్లలు పనిచేయకూడదు, వారిని బాగా చదివించేందుకు ప్రోత్సహించాలని పిల్లలను పనిలో చేర్చుకున్న వారికి వివరించారు. పిల్లలతో పని చేయించుకోవడం నేరమని తెలియజేశారు. పిల్లలందరూ పనిలో కాదు బడిలో ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో head constable Prasad, Rafi, Hemalatha, district child protect officer Swapna Priyadarshini, Murali, Raju, Sampath, Obulamma పాల్గొన్నారు.
సెక్యూరిటీ వివరాలు ఇస్తే ఏం కాదు.
ఏం చదువుతున్నావు?
స్కూల్ పోతారా?
స్కూల్కి వెళ్తున్నావా? పోవడం లేదా?
ఇట్లా అంగన్వాడికి పోయి పిల్లలు చిన్న పిల్లలు 5 సంవత్సరాల లోపలనే ఉండే.
ఇడికి రా. ఏం పేరు నీ పేరు? ఏమని చెప్పి తీసుకొచ్చిందన్న మీ మమ్మీ ఇడికి?
ఏదమ్మా చెంచుకాలేనా మీది?
చెంచుకాలనే సార్, అక్కడికి కూడా వెళ్ళి ప్రోగ్రామ్ చెప్పేసి వచ్చినాం మేము.
పోరు ఇల్లు.
ఏ సార్తోనే పాండ్యం ఏ సార్తో చెప్పించినాం మేము.
మేము కూడా పోయినాము మేడం. పిల్లలను అట్లా కాదు తల్లి, పిల్లలను అంగన్వాడి ఉంది కదా మీ దగ్గర, మరి అంగన్వాడిలో వదిలితే ఏమైంది మీకు? చూడు అంత చిన్న పిల్లల్ని వేసుకొని మీరు అడుక్కుంటా,
ఏ బుజ్జి ఇట్రా నువ్వు.
ఎందుకు ఊరికే ఏందమ్మా ఇంతమంది 6 మంది పిల్లల్ని వేసుకొని వచ్చినారు.
అందరూ ఒకరి పిల్లలేనా?
ఎవరు పిల్లలు?
1 2 3 నలుగురా?
నలుగురా?
ఆడ పెంచుదామని తల్లి.
నువ్వే బతకలేకున్నంటే నలుగురిని ఎట్ట బతికిస్తావు అనుకున్నావు నువ్వు?
పిల్లల్ని హోమ్కి ఇచ్చేద్దాం. మీ పిల్లలేనా వీళ్ళందరూ? బాడీకి ఇస్తారంటారు పిల్లలకి, పిల్లల్ని బాడీకి ఇస్తారంటారు.
నిజమే సార్, 200 ఒక రోజుకి 200.
అంటే వేరే వాళ్ళు సంకలు వేసుకుని అడుక్కుంటారా?
వేరే వాళ్ళ సంఘాల బాడకు మేడం.